స్కూటీ కొనిస్తాడు. స్కూటీ లేదు.
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
ఉంది నాకు దిప్పించాలంటే అదెంత పని అన్నా?
అన్నీ మీకు వివరించి చెప్తారు కాబట్టి నేను సెలవు తీసుకుంటా ఉన్నా. మరి జహీరాబాద్ పార్లమెంట్ లో నిధులు ఉంది, మరి స్థానికులకు ఎంప్లాయ్మెంట్స్ వచ్చే విధంగా నేను పోరాడతానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
సారి పంపించాను, 4 సార్లు ఫోన్ చేశాను. 5 ఏళ్ళు అయింది, ఒక్కరికన్నా ఇచ్చాడు ఇక్కడ మన కాన్స్టిట్యున్సీ గారు రాష్ట్రంలో కానీ లేదు. అదే విధంగా కారు గుర్తుకే, కారు గుర్తుకే కుంటుండు, అమ్మాయిలు కూర్చోండి, ఒట్టు పెట్టుకుంటుండు, ప్రజలు నమ్ముతలేరని ఒట్టు పెడుతుండు, ఊరు వదిలి ఒట్టు పెడుతున్నాడు. రాముడి మీద ఒట్టు, దేవుడి మీద ఒట్టు, ఆంజనేయ స్వామి ఒట్టు, సరస్వతి మీద ఒట్టు, పెద్దమ్మ తల్లి మీద ఒట్టు. నిన్నగాక మొన్న పోయి ఏడుపాయల దుర్గమ్మ మీద ఒట్టు పెట్టచ్చు. ఎవరు అడిగారట, మరి దేవుడి మీద ఒట్టు పెడుతున్నావు, మరి మీ ఇంటి మీద ఎందుకు ఒట్టు పెడతలేవని. నేను ఇచ్చిన హామీలు పూర్తి కాకపోతే మా ఇంటిలో దెబ్బ వస్తుంది కదా, దేవుడు వస్తాడా పెడుతుంది దేవుడి మీద అని. ఇది ముఖ్యమంత్రి గారి యొక్క పరిస్థితి. కాబట్టి రేపు జరగబోయే ఎన్నికల్లో మా అనిల్ కుమార్ గారికి బీసీ అభ్యర్థి మన భీమ్ పటేల్ గారు ఇదివరకు ఎంపీగా చేసిండు. ఏమన్నా చేసిండా? మన ఊళ్ళోకి ఏమన్నా చేసిండా? 10 ఏళ్ళు ఎంపీగా ఉన్నాం, ఏం చేయలే. ఇప్పుడు కూడా మన అభ్యర్థి అనిల్ కుమార్ గారికి కారు గుర్తు పైన ఓటు వేసి అక్కడ సరిగా ఉద్ధారకం చేస్తుంటే 36,000తో ఎందుకు ఓడుతుంటే నువ్వు అక్కడ ఉద్ధారకం చేయలేదు కాబట్టి నిన్ను ఓడించి పంపించు. ఇప్పటికైనా మర్యాదగా గౌరవంగా ఉందాం. ఎన్నికలు వచ్చినప్పుడు ఎవరికి ఇష్టమైతే వాళ్ళు ఓట్లు వేస్తారు. కానీ ప్రజలకు కార్యకర్తలకు ఇబ్బంది పెట్టే పని వస్తే నేను కార్యకర్తలకు కడుపులో పెట్టుకుని అండగా ఉంటాను, వారిని కాపాడుతానని చెప్పేసి సందర్భం తెలియపరుస్తా ఉన్నాను. ఎప్పటి మీ రోజులు ఉన్నాయి. రేపు పార్లమెంట్ ఎలక్షన్ కానీ ఓటర్లు బంద్ అవుతాయి, బండ్లు ఓటర్లు అయితే గ్యారెంటీగా. ఎవరెప్పుడు పోతారో, ఎవరెప్పుడు మారుతారో, ఎవరు ముఖ్యమంత్రి అవుతారో, ఎవరు ముఖ్యమంత్రి దిగుతారో 3 నెలల తర్వాత చెప్తాం మేమే. కానీ మేము వచ్చిన తర్వాత కూడా ఎప్పుడు కూడా ఎవరికి కత్తి తీసుకోలేదు. సోదరులారా, మా అక్కలారా, ఇకపోతే ముఖ్యమైన కార్యక్రమం అన్ని బాగా చేసుకున్నాం. కానీ మొన్న ఎన్నికల్లో